కాకరకాయలు తీసుకున్నాను, ఉడకబెట్టి వండుతాను. కొంచెం పసుపు వేసాను, కొద్దిగా సాల్ట్, కొద్దిగా వాటర్ పోయాలి. అలా వీటిని ఉడకబెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. ఉడికినవి ఇట్లా మెత్తగా ఉడకబెట్టుకోవాలి. వీటిని తీసుకొని ప్లేట్లో పెట్టుకొని కాయని 2 ముక్కలు చేయాలి. ఇట్లాగా చేసి 2 గంటల సేపు ఎండలో ఆరబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాం కదా, 2 గంటలు ఆరబెట్టాను. అప్పుడు ఇలా ఉన్నాయి. ఇప్పుడు కూర వండుతున్నాను. ఎల్లిపాయ తీసుకున్నాను చిన్నది, జీలకర్ర 1 స్పూను, కరివేపాకు 2 రెమ్మలు తీసుకున్నాను. వీటిని మిక్సీ పట్టుకుంటాను. ఇప్పుడు కాకరకాయ కూర రెడీ చేస్తున్నాను, తయారు చేస్తున్నాను. ఆయిల్ వేసాను, నూనె వేడెక్కింది, తాలింపు గింజలు వేస్తున్నాను. తాలింపు గింజలకి ఇప్పుడు ఈ ముక్కలు వేస్తున్నాను. దీంట్లో నేను ఉల్లిపాయ వేయట్లేదు. ఉల్లిపాయ వేయకోకుండా జీలకర్ర, ఎల్లిపాయ వేసి కరివేపాకు కారం పట్టుకొని వేస్తున్నాను. వండుతున్నాను. ఇది కొంచెం పసుపు వేస్తున్నాను. కాకరకాయలు వేగాయి. ముందుగా మనం మిక్సీ పట్టుకున్నది వేస్తున్నాను. దీన్ని కొంచెం ఏగనీయాలి. వేగాక ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం కొబ్బరి పొడి కూడా వేసాను ఇందులో. ఉల్లిపాయ వేయట్లేదు కదా, కొబ్బరి పొడి వేసాను, కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. 1 స్పూన్ ఉప్పు వేసాను, 1 స్పూన్ కారం వేసాను. కారం కూడా వేగిపోయింది. ఆరకాకరకాయ కూర రెడీ అయింది. ఇలా వండుకుంటే ఉల్లిపాయతో పని లేకోకుండా, ఉల్లిపాయ వేయకోకుండా వండితే కూర 10 రోజులైనా పాడవదు. బయట ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టుకునే పని ఉండదు. పిల్లలు హాస్టల్లో ఉంటారు, అవి పద్దాక దొరకవు కాబట్టి పంపించడానికైనా 15 రోజులు 20 రోజులైనా కూర ఉంటుంది, బయటే పెట్టుకోవచ్చు.